జై శ్రీరామ్. ఎంతో ఆసక్తిగా ఈ దేవి భగవతి కథలు వింటున్నటువంటి నా సోదర సోదరీమణులందరికీ కూడా తిరిగి పునఃస్వాగతం. క్రిందటి సంచికలో మనోరమ కాశీలో ఉన్నటువంటి భరద్వాజ ముని ఆశ్రమంలో ఆశ్రయం పొందడం విన్నాం. అక్కడ మనోరమ యొక్క మనసు సేద తీరి ఆ ముని యొక్క మాట ప్రకారము అక్కడే కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని పిల్లాడితో ఉండటం జరిగింది. ఇది క్రిందటి సంచికలో మనం తెలుసుకున్నట్టు విషయం. ఇప్పుడు ఇంకా ఏం జరిగిందో విందాం. ఇంతవరకు విన్న జనమేజయుడు, మరి ఈ అంబికా యజ్ఞాన్ని చేయమని నాకు చెప్పారు, అసలు ఇంతవరకు అంబికా యజ్ఞం చేసిన వాళ్ళెవరు, వారు ఏ ఫలితాన్ని పొందారో నాకు అర్థం కావటం లేదు అంటూ అడగడం జరిగింది. అందుకు వ్యాస భగవానుడు, నాయన కొంచెం శాంతంగా విను, ఒక్కసారిగా నీకు అంబికా యజ్ఞం ఎవరు చేశారో చెబితే అర్థం కాదు. చాలా విచిత్రమైన పరిస్థితులలో అంబికా యజ్ఞం చేయబడింది. అదే ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంబ ఎంత సులభంగా వశమవుతుందో అర్థమవుతుంది ఈ కథ వింటే. అయితే మనసు పూర్తిగా లగ్నమై ఉండాలి, అది మాత్రం వాస్తవం అంటూ జన్మేజయులకి వ్యాసుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ధ్రువసంధి యొక్క రెండవ భార్య తండ్రి యథాజిత్తు అక్కడ రాజ్యంలో తన మనవణ్ణి రాజుని చేసిన తర్వాత ధ్రువసంధి యొక్క పెద్ద భార్య కోసమని ఆ పిల్లాడి కోసమని వెదకటం మొదలుపెట్టాడు లీలావతి తండ్రి. అది ఆనోట ఆనోట విన్న మనోరమ చాలా బాధపడింది. ఏం చేయాలో తోచలేదు. అప్పటికే యథాచిత్తికి ఈ ఆశ్రమంలో, భరద్వాజుని యొక్క ఆశ్రమంలో మనోరమ ఆశ్రయం పొంది ఉంది అని అర్థమైంది, తెలిసింది. ఏది ఏమైనప్పటికీ శత్రుశేషం ఉండకూడదు అని నిశ్చయించుకున్నాడు యథాజిత్తు. ఎప్పుడైతే శత్రుశేషం లేకుండా ఉంటుందో తన మనవడు శత్రుజిత్తు బాగా రాజ్యాన్ని ఏలగలుగుతాడు అన్న ఉద్దేశం రావడంతో వెతకడం మొదలెట్టినటువంటి ఈ యథాజిత్తు చిత్రకూటానికి వెళ్ళాడు. ఆ సమయంలో దుర్దర్శుడు అనేటువంటి పేరు గల నిషాదుడు శృంగవేరపురము అనే ప్రాంతాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఈ దుర్దర్శుడు కూడా మంచి బలవంతుడు, శూరుడు, వీరుడు. ఈ యథాజిత్తు బలమైనవాడు, తెలివైనవాడు. ఈ శృంగవేరపుర రాజైనటువంటి దుర్దర్శుణ్ణి మచ్చిక చేసుకుని అతని సేనతో కలిపి భరద్వాజుని ఆశ్రమానికి వచ్చాడు. అప్పటికే ఆనోట ఆనోట విన్న మనోరమ వ్యాకుల పడుతూ ఉంది. ఏం చెయ్యాలి? ఎలాంటి వారైనా కూడా మనని ఎంత ప్రేమగా చూస్తున్నా కూడా కొన్ని సమయాలలో నమ్మటం అనేటువంటిది అంత మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితులలో వారు కూడా మనని ఏమీ రక్షించలేకపోవచ్చు. కానీ ఏం చెయ్యాలి? తన వద్ద ఉన్న పిల్లవాడు చిన్న పిల్లవాడు, తాను బయటికి వెళ్ళినా కూడా బలమైనటువంటి యథాజిత్తు చేతిలో పడి చనిపోవటమే జరుగుతుంది. ఇంకా ఏమీ పారిపోక ఈవిడ భరద్వాజుని యొక్క సముఖానికి వెళ్ళి, మహానుభావ, మీ రక్షణ కోరి వచ్చాను, దయచేసి నన్ను నా బిడ్డని ఆ యథాజిత్తుకి అప్పగించవద్దు. నా ఆచూకీ తెలుసుకుని అతను ఇక్కడికి రావడం జరిగిందని విన్నాను. నన్ను రక్షిస్తాను అని మాట ఇచ్చారు. కాబట్టి నాది నా బిడ్డ యొక్క రక్షణ భారం మీదే. ఇలా ఎందుకు చెబుతున్నాను అంటే, ఎదుటివారి బలానికి భయపడి ఆశ్రయం పొందిన వారిని అప్పగించిన సంఘటనలు అనేకం జరిగాయి. అవన్నీ ఎందుకు? దేవతల కోసమని విష్ణుమూర్తి వామనావతారం ఎత్తి మూడు అడుగుల నేల అంటూ గూఢార్థముతో అడిగి బలిని పాతాళానికి నొక్కింది అందరికీ తెలుసు. తొంభై తొమ్మిది యజ్ఞాలు చేశాడు. ఇంకా నూరవ యజ్ఞం చేస్తే తమ పదవులకి ఇబ్బంది అని విష్ణుమూర్తిని ప్రార్థిస్తే విష్ణుమూర్తి నిర్వికారుడైండి కూడా రూపాన్ని ఎత్తి వామనుని వేషంలో కపటి అయి బలిచక్రవర్తి యొక్క రాజ్యాన్ని సముద్ర పర్యంతముగా సకల ధరాతలాన్ని చేజించుకు చేజిక్కించుకున్నాడు. విరోచనుని కుమారుడైనటువంటి బలిచక్రవర్తి సత్యవాది. అలాంటి ఆయనని విష్ణు భగవానుడు కూడా కొంచెం వంచాడు. అలాంటిది లోభి ఎన్ని విధాలైనా కూడా ప్రయత్నించి బెదిరించవచ్చు. ఏటివారి బలవంతులైనప్పుడు రక్షణ ఇచ్చిన వారు ఎదుటివారు తమకన్నా బలమైన వారైనప్పుడు చేసేది లేక కాలానికి కర్మకి వదిలేసిన సంఘటనలు అనేకం ఉన్నాయి. ముందుగానే మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాను, దయచేసి ఆ యథాజిత్తుని మీ ఆశ్రమం నుంచి పంపించి వేసేయండి, మా ఇద్దరిని రక్షించండి. నేను మీకు చెప్పదగినంత గొప్పదాన్ని కాదు, అయినప్పటికీ మహానుభావ, ఆర్తస్య రక్షణే పుణ్యం యజ్ఞాధికముదాహృతం భయత్రస్తస్య దీనస్య విశేష ఫలితం స్మృతం. ఆర్తులైన ఆర్తులై వచ్చిన వారిని రక్షిస్తే ఎన్నో యజ్ఞాలు చేసినంత ఫలితం దక్కుతుందంటారు. నేను అబలని, అశక్తిరాలని. మునీంద్ర, కొన్ని సమయాలలో ఎంత దగ్గరి బంధువులనైనా నమ్మరాదు. పరిస్థితులు వారి చేత కూడా చేయరాని పనులు చేయించవచ్చు. ఆ కారణంగానే నేను భయపడుతూ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
దయచేసి యథాజిత్ని మీ ఆశ్రమం నుంచి పంపించి వేయండి. అలా ఎప్పుడైతే మనోరమ పదే పదే బాధపడుతూ చెప్పగా భరద్వాజుడు, నీవు కావాలనుకున్నది జరగదు, కనుక నీవు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళిపో అని ఖచ్చితంగా చెప్పాడు. ఇక్కడ నీకు మనోరమ దొరకదు అని చెప్పాడు. అందుకే యథాజిత్తు, ఉత్తమ వ్రతపాలకుడు ఓ మునీంద్ర, నీవు హఠము చేయకుండా మనోరమను నీ ఆశ్రమం నుండి బయటికి పంపించు. అట్లా చేయలేదనుకో నేను బలవంతంగా తీసుకెడతాను, నా శక్తి నీకు తెలుసు అంటూ చాలా గట్టిగా అధికార దర్పం చూపించాడు. ఎప్పుడైతే యథాజిత్ ఆ విధంగా అన్నాడో ఆ ఋషీశ్వరుడు, యథాజిత్తు, ప్రాచీన కాలంలో విశ్వామిత్రుడు కూడా నీ వలనే వశిష్ఠుని వద్ద తన బలాన్ని ప్రదర్శించబోయాడు. ఆయన వద్ద ఉన్న కామధేనుని బలవంతంగా ఆయన తీసుకుపోతానని హఠం చేసి భంగపడ్డాడు. ఆనాడు వశిష్ఠుడు చెప్పినట్లుగానే నేను నీకు చెబుతున్నాను, నీకు చేతనైతే మనోరమను తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అంటూ భరద్వాజ మహర్షి చాలా గట్టిగా చెప్పాడు. ఎప్పుడైతే ఈ విధంగా ముని అన్నాడో యథాజిత్తు కొంత ఆలోచన పడ్డాడు. తిరిగి ఇంటికి వెళ్ళిపోయి ప్రధానమంత్రిని పిలిచి భరద్వాజుని ఆశ్రమంలో జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు ప్రధానమంత్రి, ఓ మహారాజా, ఒకప్పుడు విశ్వామిత్ర మహర్షి తన సైన్యంతో దేశ సంచారం చేసిన సమయంలో వశిష్ఠుని ఆశ్రమానికి రావడం జరిగింది. ఆ విషయం తెలిసి వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని తన ఆతిథ్యాన్ని స్వీకరించడానికి ఆహ్వానించారు. విశ్వామిత్రుడు, నేను ఒక్కడనే కాదు, నేను ససైన్యంగా వస్తాను, మీరు మరి అందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వగలరా అన్నాడు. అందుకు వశిష్ఠుడు, మహారాజా, మీరు ససైన్యంగా తప్పకుండా రండి, అందరూ వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ చాలా సాదరంగా గౌరవంగా పిలిచాడు. విశ్వామిత్రుడు తన సైన్యంతో రావడం జరిగింది. వశిష్ఠ మహర్షి అందరికీ కూడా మృష్టాన్న భోజనం పెట్టడం కూడా జరిగింది. అది కూడా చాలా తక్కువ సమయంలో. అదంతా గమనించినటువంటి విశ్వామిత్రుడు చాలా ఆశ్చర్యపోయి, మహర్షి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా తక్కువ సమయంలో మా అందరికీ కూడా చక్కని ఆతిథ్యం ఇచ్చారు, అది మీకు ఎలా సాధ్యమైంది అని అడిగాడు. అబద్ధం చెప్పలేరు కాబట్టి వశిష్ఠ మహర్షి, మహారాజా, నా దగ్గర నందిని పేరుతో ఒక కామధేను ఉంది, ఇది దేవతావర ప్రసాదిని. ఆ ఆ తల్లిని ప్రార్థించినంత మాత్రాన మీకు కావాల్సినవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ఈ నందిని గోవు హోమానికి కావాల్సినట్టి హవిష్యానంతా కూడా ఇస్తుంది. ఆ తల్లి పుణ్యమానే మీకు సకల ఆతిథ్యాలు ఇవ్వగలిగాను అంటూ వశిష్ఠ మహర్షి చాలా స్వచ్ఛమైన మనసుతో చెప్పడం జరిగింది. అది విన్న తర్వాత విశ్వామిత్ర మహర్షి ఆలోచించాడు. ఓహో, ఇలాంటి కామధేనువు నా దగ్గర ఉంటే దేశంలోని ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా కరువు కాటకాలు రావు, దేశం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. ఆ కామధేనువు ఒక మహర్షి దగ్గర ఉంటే అది పరిమితమైనటువంటి ఉపయోగంగానే ఉంటుంది. కాబట్టి నా దగ్గర ఉంటే చాలా మేలు. ఆ కామధేనువుకి బదులుగా వశిష్ఠ మహర్షికి కొన్ని లక్షల గోవుల్ని ఇవ్వవచ్చు అనుకుని విశ్వామిత్రుడు ఆలోచించి వశిష్ఠ మహర్షితో అదే మాట చెప్పాడు. మహర్షి, మీకు ఈ కామధేనువుకు బదులుగా సర్వలక్షణ సంపన్నమైనటువంటి గోవులను, లక్ష గోవులనైనా మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. మీరు మీ కామధేనువుని మాత్రం నాకు ఇవ్వండి, లేదా ఇంకా కావాలన్నా కూడా నేను ఇస్తాను అంటూ అడగడం జరిగింది. అందుకు వశిష్ఠ మహర్షి, ఇది ఈ కామధేనుని ఇచ్చే ప్రసక్తి లేదు, మీ గోవులు నాకు వద్దు, ఇది కేవలము నా హోమం కోసమని ఉపయోగించుకుంటున్నాను, హోమానికి కావాల్సిన హవ్యాన్ని ఇస్తూ ఉంటుంది, కాబట్టి మహారాజా మీ ఆలోచన మానుకోండి అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. అయితే ఆ మాట విశ్వామిత్రుడికి నచ్చలేదు, విశ్వామిత్రుడు అడగటము వశిష్ఠుడికి నచ్చలేదు. చివరికి ఇద్దరి మధ్య కూడా పట్టుదల పెరిగింది. బలవంతంగానైనా నేను కామధేనుని తీసుకువెళ్ళిపోతాను, ఇది నా వద్ద ఉంటేనే దేశానికి ఉపయోగము అని విశ్వామిత్ర మహర్షి అడగటం జరిగింది. అప్పుడు వశిష్ఠ మహర్షి చేసేదేమీ లేక, మీకు చేతనైంది చేసుకోండి, బలాన్నంతా కూడా ఉపయోగించుకోండి అని కామధేను మాత్రం నా దగ్గర నుంచి మీరు తీసుకువెళ్ళలేరు, ఈ ఆశ్రమం నుండి కామధేను మీ వద్దకి రాదు అని స్పష్టంగా వశిష్ఠ మహర్షి తన యొక్క నిర్ణయాన్ని చెప్పాడు. విశ్వామిత్రుడు మహారాజు కాబట్టి తన సైన్యంతో బలవంతంగా
కామధేనువుని తీసుకువెళ్ళటానికే ప్రయత్నించాడు.
ఆ కామధేనువు పేరు నందిని. ఎప్పుడైతే వారు నందిని గోవును పట్టుకోబోయారో ఆ నందినీ ధేనువు వణికిపోయింది. సైన్యమంతా చుట్టుముట్టి గట్టిగా నందినీదేవిని బంధించడం మొదలుపెట్టారు. ఆ సమయంలో నందినీదేవు దేనువు, మునీంద్ర, మీరు నన్నెందుకు పరిత్యజిస్తున్నారు? చూడండి, ఈ రాజభటులు నన్ను ఎలా బంధిస్తున్నారో, నన్ను ఈడ్చుకుని పోవాలనుకుంటున్నారు, నా మీద దయ చూపించండి అంటూ నందిని ధేనువు కళ్ళు నీళ్లు పెట్టుకుంటూ వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేసింది. అప్పుడు వశిష్ఠ మహర్షి, నందిని, నేను నిన్ను పరిత్యజించటం లేదు. ఓ శుభ సమన్వితురాలా, ఈ రాజు నిన్ను ఎక్కడికి తీసుకుని పోలేడు. నేను ఇప్పుడే ఇతనికి స్వాగతం పలికాను. స్వాగతం పలికి ఆహ్వానించిన వానిని అవమానించలేక చూస్తూ ఊరుకుంటున్నాను.
అని నిన్ను తీసుకువెడతా అంటే వదులుకునేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు, నువ్వు ఏమీ చింతపడవద్దు అంటూనే వశిష్ఠ మహర్షి మంత్రించిన జలాన్ని నందిని ధేనువుపై చల్లారు. వెంటనే నందిని ధేనువు యొక్క సర్వాంగాల నుండి క్రోధం బయటకు వచ్చింది. మిక్కిలి బిగ్గరగా రంకి వేసింది. దాని ముఖం నుండి భయంకరమైన శబ్దం వచ్చింది. ఆ సమయంలో నందిని శరీరం నుండి భయంకరులు అసంఖ్యాకులైన దైత్యులు ఉద్భవించారు. వారందరి చేతుల్లో ఆయుధాలున్నాయి, శరీరాలకి కవచాలున్నాయి. నిలవండి, నిలవండి అంటూ వారి నుండి అరుపులు ధ్వనులు వినపడుతున్నాయి. ఇదంతా చూస్తే విశ్వామిత్రుడు చాలా ఆశ్చర్యపోయాడు.
రెప్పపాటు కాలంలో విశ్వామిత్రుని సైన్యం సంహరించబడింది.
నందిని బంధవిముక్తురాలైంది.
ఈ సంఘటన చూసినటువంటి
విశ్వామిత్రుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి వింత, ఎందుకు ఇలా జరిగింది? నిష్ఠాగరిష్ఠుడైనటువంటి తపోధైన తపోధనుడైనటువంటి బ్రాహ్మణుని శక్తి ముందు క్షాత్రబలము నిర్వీర్యమవుతుందా? ఇంకా ఈ రాజరికం ఎందుకు? నా ఈ బలమెందుకు? బ్రాహ్మణ శక్తి ముందు క్షాత్ర ధర్మము, క్షాత్ర వీర్యము శూన్యము. ఆహా, కాబట్టి నాకు ఈ రాజ్యము వద్దు, నాకు ఈ శక్తి వద్దు. నేను కూడా వశిష్ఠ మహర్షి వలె తపమాచరించి సర్వశక్తిమంతుని కావాలి అనుకుని తక్షణమే రాజ్యాన్ని వదిలిపెట్టేశారు. తర్వాత ఆయన మహా ఉగ్రమైన తపస్సు చేసి మహర్షి అయ్యారు. ముందు రాజర్షి, తర్వాత వశిష్ఠ మహర్షి చేత మహర్షి అనిపించుకున్నారు. వశిష్ఠ మహర్షి చేత మహర్షి అనిపించుకునేంత వరకు ఆయన తపస్సు చేస్తూనే ఉన్నారు. కనుక మహారాజా, సత్శీలులు, ధర్మనిష్టాగర్షులు, తపో యజ్ఞాది యాగాలతో నిత్యము కూడా భగవంతుని సాన్నిధ్యంలోనే గడిపే గడిపేటువంటి ఆ బ్రాహ్మణులతో పోరు పతనానికే దారి తీస్తుంది కానీ శ్రేయస్సుని కోర్చదు. కాబట్టి మీరు కూడా భరద్వాజ మహర్షి మాట విని మనోరమని ఆమె కొడుకుని తుదముట్టించాలనే ఆలోచన మానండి. ముందు ముందు ఏం జరగాలో అది మాత్రమే జరుగుతుంది. దయచేసి మీకుగా మీరు విపత్తును కొని తెచ్చుకోవద్దు అంటూ ప్రధానమంత్రి హితబోధ చేయడం జరిగింది. అంతా విన్నటువంటి యథాజిత్తు అతనికి కూడా జరిగిన పూర్వకాలం జరిగినటువంటి విషయం తెలుసు కాబట్టి ఋషీశ్వరులతో మాట పట్టింపు మంచిది కాదు అని తెలుసుకుని తన మనవడైనటువంటి శత్రుజిత్తు దగ్గరికి వెళ్ళిపోయాడు. అందుకనే మన పెద్దవాళ్ళు కూడా అమాయకుల్ని, పసిపిల్ల వాళ్ళని, శ్రీమంతుల్ని ఎప్పుడూ కూడా బాధ పెట్టవద్దు అంటారు. మాటలతో కానీ చేతలతో కానీ పాపం అలాంటి అమాయకుల్ని బాధ పెడితే అది శాపమై మన్నే బాధ పెడుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మన పెద్దవాళ్ళు మనకి పదే పదే చెబుతూ ఉంటారు. ఇక వచ్చే సంచికలో యథాజిత్తు ఏం చేస్తాడు? మనోరమ ఎక్కడికైనా వెళ్ళిపోతుందా ఉంటుందా అని సంగతి తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.